ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమో నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
నా పేరు అంజయ్య గుప్తా. మేము మల్కాజిగిరిలో ఉంటాము. ఇంత మొదలు మే 9th వచ్చిన రెస్పాన్స్ మంచిగా అనిపించింది. తర్వాత మళ్ళీ ఈరోజు మా భార్య బర్త్డే, అందుకే వచ్చినాం మేము. ఇక్కడ వచ్చిన ఇంకా కంప్లీట్గా మొత్తానికి అయింది. ఇక్కడ జ్యోతిర్లింగాలు వచ్చింది, చాలా సంతోషం అనిపిస్తుంది మాకు.
నా పేరు చిటిపోలు యాదగిరి, మా సూర్యాపేట స్వగ్రామము. మేము ఇక్కడికి రావాలనుకోబట్టి టీవీలో అడ్వర్టైజ్ చూస్తూ ఉన్నాము, ఒక సంవత్సరం నుంచి అనుకుంటున్నాము. ఇక్కడ హైదరాబాద్కు పోయినాము ఫంక్షన్కు, పోయి వచ్చేటప్పుడు ఇక్కడ దిగి చూడాలనే దీక్షతోని ఇక్కడ నడుచుకుంటూ రోడ్డు మీద నుంచి కూడా నడుచుకుంటూ వచ్చినాము. ఇక్కడ చూసిన తర్వాత వాతావరణం, ఈ జ్యోతిర్లింగాలు చాలా బాగున్నాయి, అభివృద్ధి పదంలో ఉన్నాయి. చేసిన వాళ్ళు కూడా ఇచ్చిన ఈ దాతలకు కూడా కోటి దండాలు, చేయించిన దాతలు కూడా భగవంతుడే అనుకోవాలి. ఇవన్నీ ఏర్పాటు డబ్బులు ఉండగానే మాత్రం అందరూ ఈ రకంగా చేయలేరు, చేయటం కూడా సాధ్యం కాదు. ఆ దేవుడు వాళ్లకు అంత శక్తిని ఇచ్చిండు, ఇక్కడ ఏర్పాటు చేయాలనే శక్తిని మరి ఎన్నేళ్ల నుంచి కల్పించిండో కానీ వాళ్ళకు కూడా కోటి కోటి దండాలు. దేవుళ్ళకు ఇక్కడ భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ చూపించిందంటే అది కూడా గొప్పతనం. ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు పోని వాళ్ళు కూడా, పోవటానికి వీలు పడని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూసుకుంటే వాళ్ళ జీవితం కూడా ధన్యమైపోతుంది. కాబట్టి చాలా బాగుంది పుణ్యలింగేశ్వర స్వామి జ్యోతిర్లింగం. అంత దాతలు వాళ్ళందరికీ కూడా కోటి కోటి దండాలు. ఇట్లనే 100కు 100 మంది వచ్చిన వాళ్ళు కూడా సంతోషపడేటట్లు ఉన్నదంటే దీనికి తిరుగులేదు. ఇది ఒక యాత్రాస్థలంగా అయిపోద్ది. యాదగిరిగుట్ట మాదిరిగా కూడా యాత్రాస్థలంగా మారే ఇంకో ఏడాది రెండేళ్లలో మారుతుంది. చూసిన వాళ్ళు మళ్ళీ రావాలనిపిస్తుంది. ఒక 2 సంవత్సరాలు అయితే ఇంకా అంతా కంప్లీట్ అవుతుంది. ఒక దాతలు కూడా సహకరిస్తారు, చూసిన వాళ్ళు కూడా ఒకసారి వచ్చిన వాళ్ళు ఇంకోసారి రావాలనిపిస్తుంది. కాబట్టి అందరికీ మా తరఫున కోటి దండాలు, భక్తుల తరఫున ఇవాళ వచ్చేసి ఇచ్చేసిన భక్తుల తరఫున ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆ కోటి దండాలు కల్పించి ఆ దేవుడు పుణ్యలింగేశ్వర స్వామి అందరినీ కాపాడాలని కోరుకుంటూ.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.